Lakshmi Nikethanam YouTube channel. ఈరోజు ఒక మన సరదా కథను తెలుసుకుందాం. అమాయకురాలైన చిట్టెమ్మ గారి కథ. చిట్టెమ్మ భర్త ఒక పాఠశాలలో మాస్టర్. ఆ రోజుల్లో బడిపంతులు గారు అని పిలిచేవారు. ఆయన కొంచెం పొట్టివాడు. అందుమూలంగా ఆయనకి పొట్టి పంతులు గారు అనే సార్థక నామధేయం ఏర్పడింది. ఎవరైనా సరే పొట్టి పంతులు గారని పిలిచేవారు. ఊళ్ళో ఎవరికి ఆయన సొంత పేరు ఏమిటో కూడా మర్చిపోయే స్థితికి వచ్చింది. రోజు ఈ పొట్టి పంతులు గారిని అందరూ ఇలా పిలవడం వల్ల ఆయనకి విపరీతమైన కోపం వచ్చి ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక తన భార్య అయిన చిట్టెమ్మ గారి మీద చూపించేవారు. దీనికి మరో కారణం కూడా ఉంది. చిట్టెమ్మ పంతులు గారి కంటే పొడుగ్గా ఉంటుంది. తల్లి మాట కాదనలేక మంచి అమ్మాయి అని చెప్పడం మూలంగా చిట్టెమ్మ గారిని పెళ్లి చేసుకున్నారు పొట్టి పంతులు గారు. అయితే చిట్టెమ్మ మంచితనంతో పాటు కొంచెం అమాయక స్వభావం కూడా కలిగిన మనిషి. తన భర్త తన్ని రోజు ఎందుకు తిడుతున్నాడో తెలిసేది కాదు. రోజు బయట వ్యక్తులు పొట్టి పంతులు గారు అని పిలుస్తున్న మూలంగా ఆయన కొంచెం బాధపడి ఆ కోపం అంతా మన చిట్టెమ్మ మీద చూపించేవారు పంతులు గారు. రోజు బడి నుండి ఇంటికొచ్చి తనను తిడుతున్న భర్తను చూసి ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారా అని ఆలోచించి ఆలోచించి ఆవిడ ఒక నిర్ణయానికి వచ్చింది. తాను పొట్టివాడిగా ఉండడం మూలంగానే ఆయన బాధపడుతున్నారని, అందువల్ల ఆ బాధను దూరం చేస్తే తనకి ఈ తిట్లు తప్పుతాయని అనుకుంది చిట్టెమ్మ. సరే, ఎలాగైనా భర్తను పొడవుగా మార్చి ఈ బాధ నుండి విముక్తి పొందాలనుకుంది. దీనికి ఏం చెయ్యాలని ఆలోచన చేస్తూ ఉండేది. అయితే చిట్టెమ్మ గారి పక్క వాటాలోనే అచ్చమాంబ శాస్త్రి గారనే నడి వయసు దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఒక్కగానొక్క మగపిల్లాడు. అందుకనే చిట్టెమ్మని కూతురుగా భావించి వాళ్ళు ఆమెతోటి చాలా సఖ్యంగా ఉండేవారు. చిట్టెమ్మ కూడా ఖాళీ సమయం దొరికినప్పుడల్లా అచ్చమాంబ గారితోటి శాస్త్రి గారితోటి కలివిడిగా ఉంటూ నాలుగు మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండేది. అచ్చమాంబ గారు శాస్త్రి గారు కూడా కూతురుగా భావించి ఆవిడికి మంచి విషయాలు నేర్పించేవారు. ఒకరోజు అచ్చమాంబ గారింటికి వెళ్ళిన చిట్టెమ్మకు దూలానికి రెండు ఇనప రింగులు తగిలించి ఉండడం చూసింది. వెంటనే అచ్చమాంబ గారితోటి, పిన్ని గారు ఈ దూలానికి ఈ రింగులు ఎందుకు వేలాడదీశారు అని అడిగింది. దానికి అచ్చమాంబ గారు, అదేం లేదే అమ్మాయి, మీ తమ్ముడు రోజు ఆ రింగుల్ని పట్టుకుని వేళ్లాడుతూ కసరత్తులు చేస్తాడు, దాని మూలంగా పొడుగు పెరుగుతారట అని చెప్పింది. వెంటనే మన చిట్టెమ్మ గారికి కూడా ఒక మంచి ఆలోచన వచ్చింది. ఇలాంటివే తన ఇంట్లో కూడా ఏర్పాటు చేస్తే పొట్టి పంతులు గారు పొడుగవుతారని ఆశపడింది. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా వెతికింది. ఎక్కడా అలాంటి ఇనప రింగులు కనబడకపోవడంతో రెండు తాళ్ళు తీసుకొచ్చి దూలానికి కట్టింది. బడి నుంచి చిర్రుబుర్రులాడుతూ వచ్చిన పొట్టి పంతులు గారు ఈ ఏర్పాట్లన్నీ చూసి ఏదో ఉరి వేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్టుందని తేరిపార అక్కడే నిలబడిపోయి చూడటం మొదలెట్టారు. లోపలికి వచ్చిన భర్తను చూసి చిట్టమ్మ గారు ఆనందంగా ఆహ్వానించింది. రండి, ఈ ఏర్పాట్లన్నీ మీకోసమే. వెంటనే పంతులు గారు ఒళ్ళు మండి, ఏ నన్ను ఉరివేసి చంపేద్దామనుకుంటున్నావా అని చిట్టమ్మని మళ్ళీ నానా తిట్లు తిట్టారు. వెంటనే చిట్టెమ్మ, అలా కాదండి, వీటిని పట్టుకుని వేళ్లాడితే మీరు పొడుగవుతారని సమాధానం చెప్పింది. వెంటనే పంతులు గారు, నీ అమాయకత్వానికి నన్ను బలి చేయకు అని ఆవిడని తిట్టి లోపలికి వెళ్ళిపోయారు. పొడుగు చేయడానికి ఆవిడ చేసిన ప్రయత్నం ఫలించలేదని చిట్టెమ్మ గారు బాధపడుతూ లోపలికి వెళ్ళిపోయారు. మళ్ళీ కొన్ని రోజులు సజావుగానే గడిచాయి. ఒక ఆదివారం రోజున భోజనాలు చేసి పంతులు గారు మధ్యాహ్నం నిద్రకి ఉపక్రమించారు. మన చిట్టెమ్మ గారు పనంతా ముగించుకుని పక్క వాటాలో ఉన్న అచ్చమాంబ గారి దగ్గరికి, శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు శాస్త్రి గారు అచ్చమాంబ గారు ఏదో చిన్నపాటి తగాదా పడుతున్నారు. అచ్చమాంబ గారు ఏదో అంటుంటే శాస్త్రి గారు దానికి వ్యంగ్యంగా సమాధానాలు చెప్తున్నారు. ఈ తగాదాలో భాగంగా అచ్చమాంబ గారు ఇలా అన్నారు, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే మీరు చాలా ఎత్తు ఎదిగారు అని అన్నారు. వెంటనే అక్కడున్న చిట్టెమ్మ గారికి ఎత్తు అన్న మాట వినబడగానే శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి, బాబాయ్ గారు మీరు పెళ్లి సమయానికి పొట్టిగా ఉన్నారా అని ప్రశ్నించారు. దానికి శాస్త్రి గారు వ్యంగ్యంగా, అవునమ్మా, మీ పిన్నమ్మ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ రోజు నాకు చేసే పాదసేవకి నేను బాగా ఎత్తు పెరిగానని వ్యంగ్యంగా సమాధానం చెప్పారు. ఇది వ్యంగ్యమని తెలియని చిట్టెమ్మ గారు, ఓహో, కాళ్ళు చేతులు నొక్కి సాగదీస్తే మనిషి పొడుగవుతారన్నమాట అని ఆలోచించి ఆ వెంటనే తన ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడే ఒక కునుకు పట్టి నిద్రపోతున్న పంతులు గారికి పాదసేవ చేయడం మొదలుపెట్టింది.
చిట్టెమ్మ చేస్తున్న ఈ ఉపచారానికి పంతులు గారు చాలా సంతోషించారు. ఒక పది నిమిషాలు ఆగే తర్వాత పెద్ద పెద్ద కేకలు అరుపులు వినపడ్డాయి చిట్టెమ్మ. వెంటనే అచ్చమాంబ గారు, శాస్త్రి గారు ఏం గొడవ ముంచుకొచ్చిందా అని గమ్మున పంతులు గారింట్లోకి వచ్చారు. అప్పుడు పంతులు గారు చిట్టెమ్మని కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. శాస్త్రి గారు అచ్చమాంబ వచ్చి అడ్డుపడి, ఎందుకు నాయనా అమాయకురాల్ని కొడుతున్నామని ఆపారు. అప్పుడు పంతులు గారు, నిద్రపోతున్న నన్ను నా భార్య చంపబోయిందండి, అందుకే కొట్టబోతున్నానని సమాధానం చెప్పాడు. వెంటనే అచ్చమాంబ, ఏంటమ్మా అమ్మాయి, ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని అడిగారు. అప్పుడు చిట్టెమ్మ, ఏమీ లేదు పిన్ని గారు, బాబాయ్ గారు చెప్పినట్టు మా వారి కాళ్ళు చేతులు నొక్కి సాగదీశాను. అలాగే మెడ కూడా నొక్కి సాగదీద్దామనుకుంటే మా వారు నన్ను చంపేస్తావా అంటూ నా మీద విరుచుకుపడుతున్నారని అమాయకంగా సమాధానం చెప్పింది. వెంటనే శాస్త్రి గారు అచ్చమాంబ అవాక్కయ్యి ఈ పిల్లతోటి వ్యంగ్యంగా మాట్లాడినా తెలుసుకోలేని అమాయకురాలని గ్రహించి ఇకపైన ఆ అమ్మాయికి ఏది చెప్పినా సవ్యంగా చెప్పాలనుకున్నారు. ఇలాంటి విషయాలు జరిగిన తర్వాత పొట్టి పంతులు గారు కూడా ఒక జ్ఞానోదయం అయింది. తాను రోజూ వచ్చి బాధపడి తన భార్యని బాధపెట్టడం వల్ల తన్ను పొడుగు చెయ్యాలనే ప్రయత్నంలో ఇలాంటి పనులు చేస్తోంది భార్యని గ్రహించారు మన పొట్టి పంతులు గారు. ఇంకా ఆ రోజు నుండి పంతులు గారు కాముగా బడి నుంచి వచ్చి భార్యను నవ్వుతూ పలకరించేవారు. ఇలాగా తన సమస్యని ఆయనే శాంతియుతంగా పరిష్కరించుకున్నారు. ఇలాంటి సరదా కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.